అయ్యా
హలో సార్ నమస్కారం అండి.
మేము తెలుసు అదే యేసు ప్రభు గురించి
అయ్యగారు అయ్యగారు ప్రైజ్ లార్డ్ అయ్యగారు చెప్పండి.
ప్రైజ్లాడండి.
అయ్యగారు చెప్పండి అయ్యగారు.
తమ్ముడు గారు చాలా విషయాలు నిన్న యూట్యూబ్లో చూశానండి.
అయ్యగారు అయ్యగారు
చాలామందికి చాలా విషయాలు చెప్పారు.
అయ్యగారు నాది ఒక చిన్న సాక్ష్యం ఉంది, వింటారా అయ్యగారు?
మేము చెప్పండి సార్.
అయ్యా మీరు పాస్టర్ విశ్వాస?
ఏంటి సారు?
మీరు పాస్టర్ విశ్వాస అండి?
నేను పాస్టర్ని కాదు సార్,
విశ్వాసి. అయ్యా అయ్యా నేను నేను అయ్యా నేను పాస్టర్ అయ్యా, నా సాక్ష్యమేనండి అయ్యా ఒకసారి.
విశ్వాసిని కాదు, మామూలుగా. చెప్పండి సార్.
అయ్యా నేను ఫుల్గా భోజనం చేసి విజయవాడ నుంచి హైదరాబాదు బండి మీద వెళ్తున్నాను అయ్యగారు.
అయ్యా
వెళ్తున్న సమయంలో దేవుడు నిన్ను కడగబడును అని బోర్డు రాసింది అక్కడ.
ఎలాగండి ఎలాగండి?
దేవుడు నిన్ను కడగబడును అని వాక్యం రాసింది. యెషయాలో ఒక వాక్యం రాసింది. నాకు ఆశ్చర్యం, దేవుడు మనల్ని కడగటం ఏంటి, వీళ్ళు ఎవరు బుద్ధితో లేని వాళ్ళు రాశారనుకున్నాను అయ్యగారు నేను.
అయ్యా
అయితే బండి మీద నుంచి ఫాస్ట్కి వెళ్ళి అప్పుడే తిన్నాను అయ్యగారు, కొంచెం ఏదో గడుపులో గడబడిగా అనిపించింది. చుట్టూ చూస్తే నీళ్లు లేవు అయ్యగారు ఎక్కడ. సరే దేవుడు కడుగుతాడు కదా అని చెప్పి నేను పని కానిచ్చాను అయ్యగారు. ఆకలి కోసం అటు ఇటు చూస్తుంటే దేవుడా నువ్వు కడుగుతాన్నా ఎక్కడ కనపడలేదన్న. వెనక నుంచి ఒక పెద్ద వెలుగు వచ్చిందండి. చెయ్యితో అలా అలా ఆడిస్తూ నీళ్లు పడి అయ్యగారు.
అయ్యా
అబ్బా అయ్యా అసలు ఆ చెయ్యి కడుగుతుంటే అయ్యగారు ఎక్కడైనా స్వర్గం నాకు కనపడింది అయ్యగారు. చివరికి చూసి ఆ చేతికి బొక్కలు ఉన్నాయి అయ్యగారు. అప్పుడు రహస్యంగా అతను వచ్చి నా మతంలోకి వస్తావా అని అయ్య అయ్యగారు. చాలా సంతోషం వేసింది అయ్యగారు. అప్పటి నుంచి నేను ప్రభువుని నమ్మటం మొదలు పెట్టాను అయ్యగారు.
అయ్యా అయ్యా అయ్యా.
ఇదయ్యా నా సాక్ష్యం.
అయితే ఇప్పుడు ప్రభువుని మీరు అంగీకరించారా?
తప్పకుండా అయ్యా. ముడ్డి కడిగిన ఎందుకు అంగీకరించామయ్యా మనం?
అయ్యా ఇప్పుడు
అయ్యగారు
నా అయ్యా మీరు మీరేమనుకోకపోతే ఒక మనవి.
చెప్పండి అయ్యా, చెప్పండి అయ్యా.
నేను యేసు ప్రభువుని తెలియక మునుపు చాలా వ్యసనాలకి నానా విధాలైన బీభత్సంగా నేను ఉండేవాడిని.
అయ్యగారు మా ఫ్రెండ్ కూడా సాక్ష్యం చెప్తారు అయ్యగారు, చిన్న సాక్ష్యం వినండి.
అయ్యగారు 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 ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
చెప్ప ప్రైజ్ లార్డ్ అండి.
అయ్యగారు నేను ఒకప్పుడు భయంకరమైన విగ్రహారాధికుడిని అయ్యగారు.
చెప్పండి సార్.
తాగుబోతుని, తిరుగుబోతుని అయ్యగారు.
అయ్యా
నేను చిలకలూరిపేటలో ఉంటాను అయ్యగారు. ఇక్కడ షాలేం రాజు గారి చర్చ్ ఉంది కదండి అయ్యగారు.
ఉన్నదండి.
ఆ ఆ చర్చ్ పక్కన అంతకుముందు లంజల కొంపలు ఉండే అయ్యగారు.
అవును
ఆ కొంపలకి నేను వెళ్తూ ఉండేవాడిని అయ్యగారు. పొద్దుగూకులు అక్కడికి.
అయ్యా.
నాకు ఏంటంటే అయ్యగారు, నాకు కొంచెం కామ కోరికలు ఎక్కువ అయ్యగారు నాకు. అయితే అయితే అయ్యగారు నేను ప్రతిరోజు తాగే తాగేవాడిని. తాగి దాంట్లో పంది మాంసం నంచుకుండేవాడిని అయ్యగారు
అబ్బా.
ప్రతిరోజు. ఆ అయితే ఆ చిన్నప్పుడు నాలో ఒక రకమైన ఉత్తేజం వచ్చేది అయ్యగారు. వచ్చేసి ఏ అమ్మాయి కనపడితే ఆ అమ్మాయి మీద ఎక్కేసి తెగ తోమేసేవాడిని అయ్యగారు.
ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
అయ్యా.
Praise lord.
అయితే అయ్యగారు ఏమైందంటే అయ్యగారు, ఒకసారి అట్లా చేస్తుంటే అయ్యగారు కొన్ని రోజుల తర్వాత ఏమైంది అయ్యగారు, నా నా వట్టకాయలు ఉంటాయి కదా అయ్యగారు, దాంట్లో వీర్యం మొత్తం గడ్డగట్టిపోయింది అయ్యగారు.
అవును
Praise lord అయ్యగారు.
అయ్యా.
ప్రైజ్ లార్డ్. సూపర్ అయ్యగారు. Praise lord.
అయితే అయ్యగారు ఏమైందంటే అయ్యగారు, సరే అని డాక్టర్ దగ్గరికి వెళ్ళాను అయ్యగారు. వెళ్తే డాక్టర్లు అన్నారు అయ్యగారు, ఈ గడ్డ అనేది దానంతట అది కరిగిపోవాల్సింది తప్పించి ఎవరి వల్ల కాదు అయ్యగారు, అయ్యా అయ్యా ప- ప- మీరు వెళ్ళండి అని చెప్పారు అయ్యగారు. అయితే ఇంక నేను నేను తిరగని డాక్టర్ అంటూ లేడు అయ్యగారు. ఈ ఆంధ్ర తెలంగాణ రాయలసీమలో ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను అయ్యగారు.
అయ్యా.
వెళ్తే అయ్యగారు ఏమైందంటే ఒకరోజు పాస్టర్ గారు వచ్చారు అయ్యగారు. ఒకరోజు మా ఇంటికి పాస్టర్ గారు వచ్చారు. వచ్చి వాక్యం చెప్పారు. వాక్యం చెప్పి దేవుని వలన సమస్తం సాధ్యమే అనగానే నాలో ఒక రకమైన ఆశ వచ్చింది అయ్యగారు.
Praise lord అయ్యగారు. Praise lord.
అయితే నాకు ఈ వట్టకాయల్లో ఉన్నటువంటి ఈ పెరుగు మొత్తం గడ్డగట్టిపోయింది కదా అయ్యగారు, ఆ పెరుగంతా ఎట్లా ఎట్లయినా క- కరిగిపోవాలనేసి పాస్టర్ గారికి చెప్పాను. అయ్యగారు నాకు ఇట్లా సమస్య ఉంది అయ్యగారు అంటే ఆయన అన్నాడు, సరే బాబు నీకు ఇదిగో అని బైబిల్ ఇచ్చాడు అయ్యగారు. కొత్త నిబంధన గ్రంథం ఇచ్చాడు అయ్యగారు, చదువుకోమన్నాడు. నేను రాత్రిపూట పది గంటలకి చదువుకున్న తర్వాత పడుకున్నాను అయ్యగారు. పండుకోగానే ఫస్ట్ నా గదిలోకి ఒక వెలుగు వచ్చింది అయ్యగారు.
Praise lord అయ్యగారు.
అయ్యా.
వచ్చిన తర్వాత ఒక స్వరం వినపడింది అయ్యగారు. స్వరం అయిపోయింది, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆ, స్వ- స్వరం వినపడింది అయ్యగారు. అన్ననే ప్రభువా, ఆ కాదు, ఓ పే నా పేరు పేతురు అయ్యగారు. పేతురు, నువ్వు అంతకుముందు నా కోసం మూడు అబద్ధాలు ఆడావు, కానీ నీ శ్రమలు నేను తొలగిస్తానన్నాడు అయ్యగారు. అనగానే నాలో ఒక రకమైనటువంటి ఇది వచ్చింది అయ్యగారు. వచ్చి సరే అని పడుకున్నాను అయ్యగారు. పండుకోగానే ఏదో ఒక ఒక వ్యక్తి నా మీదకి వచ్చి నా లుంగి జరిపి పైనుంచి దబా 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 అని వేస్తుంది అయ్యగారు. వేసిన తర్వాత ఒక్కసారిగా నా అంగంలోంచి వీర్యం ఎట్లా అంటే ఆ నా మీద ఎక్కిన వ్యక్తి పూకులోంచి వస్తే నోట్లోంచి బయటకు వచ్చింది అయ్యగారు, వీర్యం బయటకు వచ్చేసింది అయ్యగారు. రాగానే అప్పుడు నా వట్టకాయలన్నీ చల్ల పడిపోయినాయి అయ్యగారు. సరే అని తర్వాత చూస్తే నా లుంగి మొత్తం వీర్యం పడిపోయింది అయ్యగారు.
ప్రైజ్ లార్డ్ అయ్యగారు. సూపర్. హల్లెలూయా.
పడిపోయింది అయ్యగారు. పడిపోతే
అయ్యా అయ్యగారు అయ్యగారు అయ్యా ఒక్క విషయం ఒక్క విషయం ఒక్క విషయం.
అయ్యగారు ఒక నిమిషం అయ్యగారు, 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 ప్లీజ్ అయ్యగారు, ఒక నిమిషం అయ్యగారు.
నోర్మి కుక్కలారా కుక్కలా నోర్మి నోర్మి ఎదవలారా నోర్మి పళ్ళు రాలితే పళ్ళు రాలితే ఒక్కొక్కరికి ఎదవలారా వీళ్ళ మీరు ఎదవలారా చండాలం ఎదవలారా.
అయిపోగానే అయ్యగారు అయ్యగారు ఏంది అయ్యగారు నా మీద ఎక్కి తొక్కింది ఏంది అయ్యగారు? అయ్యగారు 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 ఎందుకు అయ్యగారు బూతులు తిడుతున్నారు? ఏంది అయ్యగారు సాక్ష్యం చెబుతుంటే ఏంది అయ్యగారు?
Hello
This call is now being recorded.
Hello, ఏందయ్యా బాబు హిందూ దేవుళ్ళని తిడుతున్నావు అంటే ఏంటిది? నీకు వచ్చిన ప్రాబ్లం ఏంది వాళ్ళతోటి? నీ నెంబర్ యూట్యూబ్ లో పెట్టారు ఎవరు?
ఆ! ఏంటి ప్రాబ్లమ్ ఏంటి నీకు?
నేనేం హిందూ దేవుని తిట్టలేదే.
ఏమో తిట్టాడని చెప్తున్నాడు. శివుడి గురించి తప్పుగా మాట్లాడావంటున్నాడు. అందుకని హిందూ సంఘాల దగ్గరకొచ్చింది నంబర్ ఇది. నీ నంబరు.
అవునా?
ఆ!
అవునా?
ఆ! ఆ! ఏంటి నీ ప్రాబ్లమ్ ఏంటి ఇంతకి?
ఏం తప్పుగా మాట్లా ఏం తప్పుగా మాట్లాడారంట?
ఏం తప్పు? శివుడి గురించి బూతులు తిడుతున్నావంటగా?
<laughs> ఒకసారి వాళ్ళు మాట్లాడిన రికా- అది రికార్డ్ చేసుకున్నారు.
హ్మ్.
అది నీ నీకు పెట్టమని నీకెవరు చెప్పారన్నావు కదా, వాళ్ళు రికార్డ్ చేశారు నాతో మాట్లాడి.
ఎవరు రికార్డ్ చేశారు? అవునవును. అంటే గ్రూపుల్లో నీ నంబరు గ్రూపుల్లో వచ్చింది.
ఆ రికార్డ్ ఒకసారి
ఇట్లా హిందూ దేవుడిని తిడుతున్నాడని చెప్పి గ్రూపుల్లో షేర్ అయింది నీ నంబరు.
నువ్వు నీ- ఏం తిట్టాను చెప్పండి. నేను ఏది తిట్టలా.
అదే ఒకసారి వాళ్ళేం తిట్టారో ఇప్పుడు వాళ్ళు తిట్టారన్నావు గదా! ఆ తిట్టిందేదో నాకు రికార్డ్ పంపించు, వాళ్ళనే అడుగుతాను నేను.
నువ్వు చెప్పారన్నావు కదబ్బా. ఇప్పుడు ఆయన ఆ, అది నేను ఒకసారి ఎవరు తిట్టారు ఎవరు మాట్లాడారు అప్పుడు నీకు అర్థం అవుతుంది కదా.
చెప్పారంటే అవును. రికార్డ్ గూడా వచ్చింది. ఆ! సరే నేను గ్రూప్‌లో ఇనలేదు.
ఇప్పుడు ఒక very good,
ఎందుకంటే హిందూ దేవుడిని తిట్టేసరికి ఆవేశంగా ఇనకుండా నేను phone చేశాను.
okay right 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 ఒకటి మంచిది.
ఆ!
మంచిగా నువ్వు ఇప్పుడు చక్కగా ఫోన్ చేసావు, మాట్లాడుతున్నావు, వెరీ గుడ్, మంచిగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన ఒక పో- ఒక పోస్ట్ పెట్టారు మనోళ్ళు, దానికి నేను పోస్ట్ పెట్టా.
హ్మ్. హ్మ్. అంటే గ్రూపుల్లో ఏం పెట్టారంటే ఆహ్, ఏదో క్రిస్టియన్ గురించయితే పెట్టారట.
ఉం.
మేరీ అనే ఆమె బ గ భర్తతో గర్భం చేయించుకోకుండా వేరే వాళ్ళతో చేయించుకుంది కాబట్టి ఆమె పతివ్రత ఎలా అయిద్దని అడుగుతున్నారు గ్రూపుల్లో. అదే నీ నంబర్ పెట్టి ఇదిగో ఈడు ఇట్లా అంటున్నాడని చెప్పి ఈ మాట చెప్పారు నీ గురించి.
ఆ, సరే, నేను కూడా అదే చెప్తున్నా.
హ్మ్.
నువ్వు బైబిల్లో ఉన్న విశ్వాసాన్ని తప్పుగా వక్రీకరించి మాట్లాడి పోస్ట్ పెట్టావు.
హ్మ్. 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 అంటే ఇప్పుడు బైబిల్ వక్రీకరించడం అంటే ఏం లేదు.
అందుకని నేను
మీరొచ్చి ఇళ్ళకు ఈ బైబిల్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళడిగారు దాంట్లో. ఇప్పుడు మీరు గనక బైబిల్ ఇవ్వకుండా మీ బైబిల్ మీరింట్లోనే చదువుకున్నారనుకో, దానికి ఎవడికి అభ్యంతరం ఉండదుగా.
ఆ ఒకటి విషయం చెబుతున్నా.
ఇప్పుడు నువ్వు తమ్ముడు ఒక మాట ఇను.
ఇప్పుడు నేను ను- నేను చెప్పేది కూడా వినబ్బా.
నువ్వు ఒక కుండ తయారు చేసావు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
నీ కుండ నువ్వు ఇంట్లో పెట్టుకున్నావు. ఎవ్వడు అడగడు నిన్ను. తమ్ముడు కుండ తయారు చేసుకుని ఎవడు అడగడు. ఆ కుండను తీసుకొచ్చి నా ఇంటికొచ్చి ఇదిగో మంచి కుండ ఇది నువ్వు కొనుక్కోవాలి.
ఉమ్.
నువ్వు దీంట్లోకి రావాలి. ఇది నమ్మాలి. ఈ కుండను మంచిదని నమ్మాలి అన్నప్పుడు మాత్రం వాళ్ళు ప్రశ్నిస్తారు. అప్పుడు నువ్వు సమాధానం చెప్పాలి గదా!
Okay, very good very good.
హ్మ్.
నేను దానికి ఆన్సర్ చెప్తాను బ్రదర్. చక్కగా నువ్వు మంచిగా మాట్లాడు బ్రదర్.
హ్మ్. చెప్ హ్మ్.
నువ్వు తమ్ముడు అన్నావు కాబట్టి నాకు చాలా సంతోషం.
హ్మ్. హ్మ్.
I'm happy about that.
హ్మ్.
Okay, నేను కూడా ఒక మాట చెప్తున్నా నువ్వు అన్నదాన్ని.
హ్మ్. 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 హ్మ్.
ఓకేనయ్యా, వచ్చారు, నీకు చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరు కూడా వచ్చి బలవంతం చేసి నువ్వు దీంట్లోకి రా.
బలవంతంగా అసలు ఇవ్వటమే తప్పు. నేనే నే తమ్ముడు నా మాట ఒక మాట ఇను నువ్వు. నువ్వు కుండ ఇచ్చావు.
నే- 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 నేను చెప్ అన్న అన్న నేను నేను నే-
బలవంతంగా నువ్వు అమ్మట్లేదు. బలవంతంగా ఎవడు అమ్మడు, కొనడు గూడా. నేను చెప్పేది అది గాదు. నీ కుండ మంచిదా కాదా అన్న ప్రశ్న వేశారంతే.
ఆ,
ఇప్పుడు మేరీ అనే ఆమె భర్తతో గర్భం చేయించకుండా ఎవరో థర్డ్ పర్సన్‌తో గర్భం చేయించుకుంది అని చెప్పి ప్రశ్నించారు.
నే- నేను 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 కూడా నేను కూడా అదే
దాంట్లో నువ్వెందుకు తిడతావు?
ఇప్పుడు పతివ్రత అంటే ఎవరు?
నేను తిట్టలేదు సార్, ఎందుకు తిట్టాలి సార్?
భర్తతో మాత్రమే గర్భం చేయించుకోవాలి, పరాయి పురుషుడితో గర్భం చేయించుకోకూడదు అంటే ఆమెను పతివ్రత అంటారు.
దాంట్లో నేను నేను చెప్తా నేను చెప్తున్నా ఏంటన్నబా అన్నా, నేను చెప్పేది విను ఒకటి.
అలా ప్రశ్నించారు, దానికి తెలిస్తే సమాధానం లేదు, నాకు తెలియదండి అంటే అయిపోద్దిగా.
నేను నేను సమాధానం చెప్పాను, నేను క్వశ్చన్ వేసాను, దాని తిడతాం ఏంటంటే నేను తిడతాం అదే మరి మనం ఎందుకు గ్రంథాల్లో ఉన్న విషయం కూడా నేను కూడా చెప్పాను.
ఆ, ఏం క్వశ్చనే? ఏం క్వశ్చనే? అసలు హిందూ గ్రంథాలు నీకు ఎవడైనా పంచాడా? ఏ గ్రంథం పంచాడు?
ఎవరు
హిందూ గ్రంథం నీకేం పంచారు? ఆ గ్రంథం పేరేంటి?
పంచ పంచేది ఏముంది, పంచకపోతే తెలియదు మనకి, చదువుకోలేదేంటి?
మరి సంప అయ్యా నా కుండ నేను నా ఇంట్లో పెట్టుకుంటే నువ్వెట్లా నా కుండ గురించి నువ్వెట్లా మాట్లాడతావు? నీ కుండ తీసుకొచ్చి మా ఇంటి ముందరకు పెట్టావు, అయ్యా నా కుండ కొనుక్కోమన్నావు.
ఎవరు నాకు నాకు ఇచ్చారు
నా కుండ నా ఇంట్లోనే పెట్టుకున్నా నీకు నేను నా కుండే చూపించలేదు, నేను నీకు వచ్చి నా కుండే చూపించలేదు.
అయ్యా, మీ కొండను కూడా నాకు ఎత్తుకొచ్చి ఇచ్చారు. ఇప్పుడు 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 నేను చెప్తే నేను మీ కొండ కూడా నాకు ఎత్తుకొచ్చి నా కొండ మీ కొండను కూడా తీసుకొచ్చి నాకు కూడా ఇచ్చారు.
నా కుండ మంచిది కాదు నువ్వెలా చెప్తావు దానికి? ఏం కుండ, దాని పేరేంటి?
నేను ప్రేమతో తీసుకున్నా.
ఏం పేరు దాని పేరు?
రామాయణం రామాయణం
రా రామాయణం నీకు పంచారా?
ఆ ఇచ్చుకొచ్చి ఇచ్చారు, ప్రేమతో తీసుకున్నాం, తప్పే ఉంది దాంట్లో?
అరే మంచిగా మాట్లాడు, నేను ఇప్పటిదాకా మంచిగా మాట్లాడాను. రామాయణం అనేది మూడు వాల్యూమ్స్ ఉంటాయి, ఒక్కొక్క పుస్తకం రెండు, ఆ మూడు పుస్తకాలు రెండు వేల రూపాయలు ఉంటాయి దాని కాస్ట్.
నేను మంచిగానే మాట్లాడుతున్నా.
ఆ రెండు వేల రూపాయల పుస్తకాలు మూడు పుస్తకాలు మూడు వాల్యూమ్స్ నీకు ఇచ్చారా?
నా దగ్గర భగవద్గీత కూడా ఇచ్చారు, ఇస్కాన్ వాళ్ళు కూడా
అరే భగవద్గీతే పదిహేను వందల రూపాయల భగవద్గీత అది ఇచ్చారా నీకు ఉచితంగా?
ఉచితంగా ఇచ్చారు. నేను డబ్బులు కూడా తీసుకోవట్లేదని ఇచ్చారు.
ఏ పదిహేను వందల రూపాయల పుస్తకం, పదిహేను వందల రూపాయల పుస్తకం, పదిహేను వందల రూపాయల పుస్తకం నీకు ఉచితంగా ఇచ్చారా?
ఆ డబ్బులు కూడా తీసుకోవట్లేదు, ఆ మీకు ఫ్రీగా ఇస్తున్నామండి ఇచ్చారబ్బా. ఇప్పుడు ఇచ్చారు ఇచ్చారంటే దానికి మనం ఏం చేస్తాం?
ఎవరాడు? ఎవరిచ్చారు? ఎవరిచ్చారు?
ఇస్కాన్ వాళ్ళు
పేరేంటి?
పేర్లు మేము అడగ ఇస్కాన్ వాళ్ళు.
మరి ఇసుక నీకు పదిహేను వందల రూపాయల పుస్తకం ఫ్రీగా ఇచ్చారు, నేను నమ్మాలా ఆ మాట?
అరే నువ్వు నమ్మతావా?
అంతేనా?
నమ్మ ఇప్పుడు నమ్మేది నమ్మంది కాదు.
కరెక్ట్. మీ అమ్మకి నువ్వు కరెక్ట్గా పుట్టావా? మీ అమ్మకి మీ నాన్న కరెక్ట్గా పుట్టుంటే ఇలాంటి మాటలు మాట్లాడవు. పదిహేను వందల రూపాయలు నీకు పుస్తకం ఉచితంగా ఇచ్చాడు, అది క్రైస్తవుడికి.
సేమ్ నేను నేను అదే అదే క్వశ్చన్ నేను కూడా అడుగుతున్నా.
అదే క్రైస్తవుడికి పదిహేను వందల రూపాయల పుస్తకం బైబిల్ ఫ్రీగా పంచుతున్నారు, నేను చూపిస్తాను నీకు కావాలంటే.
నేను ఇచ్చి నేను ఇచ్చారు అన్నాను,
ఇప్పటికి కూడా నీకు ఎన్ని బై ఒకసారి నువ్వు ఫేస్బుక్ లో చూడు, ఎన్ని బైబిల్స్ కావాలంటే అన్ని బైబిల్స్ నీ ఇంటికి వస్తాయి.
నేను ఇచ్చారు అన్నాను. దాంట్లో
నువ్వు ఒక ఒక పోస్ట్ పెడితే ఫేస్బుక్ లో బైబిల్ ఉచితంగా కావాలంటే బొచ్చెడు మంది పంపిస్తారు. నువ్వు రామాయణం ఉచితంగా పంపిస్తావు, ఒకటి పేరు చూపించు నాకు.
వస్తుందని కాదు, ఇచ్చారు ఇస్కాన్ వాళ్ళు అన్నా.
ఇస్కాన్ వాళ్ళు ఇచ్చారా ఉచితంగా?
దానికి నువ్వేం నీకు ఇచ్చారు, దానికి తప్ప ఉంది.
వాళ్ళు ఎక్కడైనా ఒక పుస్తకం ఎక్కడైనా ఇస్తుంటే ఒక వీడియో తీసి పంపించామంటే ఉచితంగా పుస్తకం ఇస్తున్నారని నేను నమ్ముతాను, నువ్వు కరెక్ట్గా పుట్టావని నేను నమ్ముతాను.
ఒక్కసారి ఒక్కసారి is ఇస్కాన్ వాళ్ళకి ఒక్కసారి చూపుకోద్దు, ఆ ఇస్కాన్ వాళ్ళు ఒకసారి కొట్టు.
ఇను ఇను ఇస్కాన్ వాళ్ళు పుస్తకాలు అమ్ముతారు తప్ప ఎవ్వరికి ఉచితంగా ఇవ్వరు. వాళ్ళు అమ్ముతారు, బుక్కు అమ్ముతారు, ఉచితంగా ఇవ్వరు. అరు- ఆ, ఆ, ఆ,
ఒకటే బ్రదర్, వాళ్ళు ఇచ్చేటప్పుడు ఏమన్నారు తెలుసా? మేము ఇది మనీ పే చేయాలని అడిగాము, విత్ your willing అయితే పే చేయండి, విత్ your willing మీరు ఇవ్వగలుగుకుంటే ఇవ్వండి అని చెప్పి మనకి ఇచ్చారు.
ఆ, ఉమ్, ఉమ్, ఆ. ఉచితంగా ఇవ్వరు. ఇస్కాన్ వాళ్ళు ఉచితంగా పుస్తకాలు ఇవ్వరు.
దానికి మనము అరే చెప్ప చెప్పే బ్రదర్ వినవేంటి నువ్వు?
ఎట్లా నేను ఎట్లా వింటాను?
ఇచ్చారని చెప్పానుగా.
పదిహేను వందల రూపాయల పుస్తకం నీకు ఎందుకు? నువ్వు క్రైస్తవుడు అని నీకు తెలిస్తే ఇస్తారా?
ఇప్పుడు
నిన్ను మతం మారమని అడిగారా?
క్రైస్తవుడు ఆయన నేను క్రైస్తవుడని ఇచ్చాడేంటి?
కానీ బైబిల్ పట్టుకొని వచ్చి మా యేసుని నమ్మితే మీ పాపాలన్నీ యేసు తీసేస్తాడు, ఆయన పరిశుద్ధుడు, రక్తం కార్చాడు అని చెప్పి చెప్తుంటారు.
కాదు, నేను చెప్పేది నబ్బా, నేను చెప్పేది నేను క్రైస్తవుడని ఇచ్చేది నేను క్రై నేను క్రైస్తవుడని ఇవ్వాల.
ఎందుకుంటావు? నువ్వు చెప్పే నువ్వు చెప్పే సొల్లంతా నేను వినాలా?
నేను ట్రావెలింగ్ చేస్తుంటే అక్కడ వాళ్ళు రోడ్ల మీద ఉండి ఇచ్చారు.
ఆ? ఆ,
నేను క్రైస్తవుని అడిగి ఆయనకి చెప్పలేదు, ఆయన నన్ను క్రైస్తవుడని అడగలేదు.
ఆ, ఆ, ఆ.
మా మీకు మాకు ఒకవేళ తెలిస్తే అడగండి, తెలియదు.
ఉచితంగా ఇవ్వరు ఇస్కాన్ వాళ్ళు, ఉచితంగా పుస్తకాలు ఇవ్వరయ్యా. నా స్టేట్మెంట్ ఇది.
అరే నేను చెప్తుంటే వినవేంటి నువ్వు?
ఆ నువ్వేం ఆ పు- నీ దగ్గర ఉందా పుస్తకం?
చెప్తున్నాను ఒక పక్కనే నీకు వీళ్ళు దీన్ని నేను అడిగానని చెప్పానా నీకు?
ఉందా ఇప్పుడు నీ దగ్గర పుస్తకం ఉందా? నీ దగ్గర పుస్తకం ఉందా ఇప్పుడు?
ఇది
నీ దగ్గర పుస్తకం ఉందా?
అమౌంట్ ఉంది, అమౌంట్ ఏమైనా ఇవ్వాలని అడిగితే
అమౌంట్ కాదు, నీ దగ్గర పుస్తకం ఉందా ఇప్పుడు? నువ్వు తీసుకున్నావు కదా, పుస్తకం ఉందా నీ దగ్గర?
ఇప్పుడు
ఫస్ట్ శ్లోకం తీసి చదువు, ఏముందా అక్కడ?
ఇప్పుడు దానికి నువ్వు అడిగింది ఏంటి?
అరే బాబు, నేను నా నాకు బైబిల్ ఇచ్చారు, ఆది కాండం ఉంది నా దగ్గర, ప్రకటన గ్రంథం దాకా మొత్తం అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి.
నువ్వు ఫోన్ చేసింది ఎందుకు?
పాత నిబంధన ముప్పై తొమ్మిది పుస్తకాలు, కొత్త నిబంధన ఇరవై ఆరు పుస్తకాలు నా దగ్గర ఉన్నాయి.
ఆ ఇప్పుడు ఏం చేద్దామంటే ఇప్పుడు
నువ్వు ఎక్కడ తీసి చదవమంటే ఎక్కడ చదువుతా.
ఆ ఇప్పుడు ఏందంట?
నువ్వు భగవద్గీత నీకు ఇచ్చారని అది తీసి చదువు, మరి నేను వింటాను.
ఇప్పుడు ఏందంట నీకు బాధ?
అరే నువ్వు బయట ముందర తీసి చదువురా బై, సొల్లు కాదు. నువ్వు ఇచ్చారని ఆ పుస్తకం తీసి చదువు, ఫస్ట్ పేజీలో ఏముందో చదువు నువ్వు.
దాన్ని చదవాల్సినంత అవసరం నాకెందుకండి? దాన్ని చదవాల్సినంత అవసరం నాకెందుకు?
కాదురా, నువ్వు సక్రమంగా నువ్వు సక్రమంగా పుట్టుంటే ఇలాంటి అబద్ధాలు చెప్పవు నువ్వు.
నా బైబుల్ నేను చదువుకుంటా, నీ గ్రంథం నువ్వు చదువుకో, నువ్వు నీ గ్రంథం నువ్వు చదువుకో, నీ గ్రంథంలో ఉన్న ఎత్తి చదువుకో.
అర్థమైందా? ఇలాంటి అబద్ధాలు చెప్పవు. మీ నాన్న మీ అమ్మ నువ్వు సక్రమంగా పుట్టలేదు కాబట్టి అబద్ధాలు చెప్తున్నావు నువ్వు.
కాదు, మేము ఒరిజినల్ వచ్చాము.
నువ్వు బైబిల్ తీసి చదవమంటున్నా.
మీరు సంకర జాతి వాళ్ళు కాబట్టి మీరు మాట్లాడుతున్నారు.
నీకు నీకు భగవద్గీత ఇచ్చారు, చదువు ఏముంది? ఫస్ట్ శ్లోకం ఏముంది చదువు. తీసుకున్నాను అన్నావు కదా, పదిహేను వందల రూపాయలు ఉచితంగా అన్నావు కదా, నువ్వే అన్నావా లేదా?
మీరు సంకర జాతికి సంకర జాతికి పుట్టినోరు కాబట్టి మీరు ఇట్లా మాట్లాడతారు.
కాదురా, నీకు నీకు ఇచ్చారన్నావా లేదురా?
మేము ఒక తల్లిదండ్రులు పుట్టాం కాబట్టి మేము కరెక్ట్గా మాట్లాడతాం, పద్ధతిగా మాట్లాడతాం.
నువ్వు పుస్తకం ఇచ్చారా? అరే అడిగిందాని చెప్ప, నీకు పుస్తకం ఇచ్చారా ఇవ్వలేదు ఇప్పుడు చెప్పు.
మీరు ఒక సంకర జాతికి పుట్టినోళ్ళు కాబట్టి వక్రీకరించి బూతులు మాట్లాడి మాట్లాడుతున్నారు.
ఒరే లంజా కొడక, నీ అమ్మని దెంగ, మేరీ అనేది లంజా, ఏసు లంజా కొడుకు అని చెప్పి నేను స్టేట్మెంట్ ఇచ్చా.
సేమ్ టు you, మీ మీ దాంట్లో ఉన్న వాళ్ళందరూ సేమ్ అట్లాగే సేమ్ టు you.
ఆ? ఎవరు మా అంటే దాంట్లో ఎవరున్నారు ఒక పేరు చెప్పు.
అది ఎవరి పేరు? కుంతి.
కాదురా, ఒక్కళ్ళ పేరు చెప్పరా.
కుంతీదేవి ఐదుగురితో క్రమం.
మా వాళ్ళల్లో ఎవ- నువ్వు తప్ప మేరీ, ఇదిగో మేరీ పరిశుద్ధాత్మ కడుపు చేయించుకోకుండా ఎవరితో, మేరీ మొగుడితో కడుపు చేయించి ఎవడో పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకున్నంత లంచా అన్నా.
నేను చెప్పేది కదా, నీకు చెప్పేదిగా, నేను చెప్తున్నాగా. ఆ కుంతీదేవి ఐదుగురు భర్తలతో కాపురం చేసింది.
ఎవరు కుంతీదేవా?
ప్రతివత, ఆ ప్రతివత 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 కుంతీదేవయ్యా.
ఎవరు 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 కుంతీదేవి ఐదుగురు భర్తలు ఉన్నారా?
ఆ
ఎవరు వాళ్ళ పేర్లు చెప్పు.
నీకు తెలియపోతే నేనేం చేసేదిగా?
నీ అమ్మకి పది మంది నీ అమ్మకి పది మంది మొగుళ్ళు, దాంట్లో నేను ఒకడిని చెప్తా, నమ్ముతావా? మీ అమ్మకి లేకపోతే నీ పెళ్ళానికి నలుగురు మొగుళ్ళు ఉన్నారు, దాంట్లో నేను ఒకడిని చెప్తా.
అయ్యో రాసి రాసి ఉండదేగా, రాసి ఉంది, రాసి ఉందిగా, రాసి ఉందిగా, రాసి ఉందిగా, నా దగ్గర రాసి ఉంది.
అరే పేర్లు చెప్పు నువ్వు. నువ్వు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నువ్వు పేర్లు చెప్పాలి. కాదు, ఈ పేర్లు నువ్వు చెప్పరా? నువ్వు రాసిందని ఎవరు చెప్పాడు రా?
దాంట్లో గ్రంథంలో పేరు నీకు తెలియదు ఏంది పేరు?
పేర్లు చెప్పరా.
నీ దేవుడు ఆ గ్రంథాలు తెలియదు నాడు నీకేం తెలుసు?
నా నాకు తెలియకనే అడుగుతున్నాను రా సన్నాసి అని. అరే లంచా కొడక, నాకు తెలియకనే అడుగుతున్నారా, నువ్వు చెప్పరా వాళ్ళ పేర్లేంటి?
అరే అరే పనికి మాలిన ఎదవా, నువ్వు ఆడింగోడువా, కొద్దేవాడువా, లేకపోతే నువ్వు మూర్ఖుడువా?
నీ అమ్మని దెంగ బేవర్సు నా కొడక. కాదురా, నీకు మంచిగా చెప్తే అర్థం కాదంటరా నా కొడకని.
నువ్వు ఏదైనా తెలుసుకోవాలనుకుని మాట్లాడు.
ఆ కుంతీదేవి అన్నావు, కుంతీదేవికి ఐదు భర్తలు, వాళ్ళ పేర్లు చెప్పు.
నీలాంటి వాళ్ళని ఇక ఈత పీకలు లాంటి వాళ్ళని చూసాము కాదురా.
నీ అమ్మకు పది మంది మొగుళ్ళంట, వాళ్ళలో నేను ఒకడినంట.
ఈ బుడబుక్కల బుడబుక్కలు ఉన్నాళ్ళు కాబట్టి బుడబుక్కల మాటలు బుడబుక్కల కథలు చేస్తున్నాడు.
మేరీని పది మంది దెంగితే పుట్టారని చెప్తాను లంజా కొడక అని. మరి నువ్వు నమ్ముతావా? మేరీని పది మంది దెంగితే యేసు పుట్టాడంట, నమ్ముతావా?
ఈ గ్రంథాలన్నీ చూసుకో, నువ్వు చదివినన్ని చూసుకో, నువ్వు నువ్వు మూసుకుని చదువుకో, నీ గ్రంథాన్ని నువ్వు చదువుకో, నమ్మిందని ప్రకటించుకో, నువ్వు నమ్మిందని ప్రకటించుకో.
ఆ ఆధారాలు చూపించి అక్కడ ఉన్న శ్లోకం చూసి చదవాలా. ఎర్రి పువ్వు లంజా కొడక, నోటికి వచ్చినట్టు మాట్లాడతాం కాదు నేను. అంత అమ్మ నా బూతులు దెంగేది క్రైస్తవులు ఇంటికేరా? నీకు భగవద్గీత ఇచ్చారన్న ఫస్ట్ శ్లోకం ఏముందో చదువు.
కాదురా, మీరు ఆ మీరు అదే
నీ దగ్గర పుస్తకం ఉందన్నావా?
అరే నీతి జాతి లేని నా కొడుకులు ఎవరయ్యా అంటే క్రైస్తవులే.
సంకర జాతి జనాలు కాబట్టి అట్లా మాట్లాడతారు. మీరు
నీలాంటి నీతి జాతి లేని నా కొడుకులోనే క్రైస్తవ మడ్డ గుడిచిపోతుంది.
మీ అసలు మీరేనమాట నీతి జాతి లేనటువంటి, మాట్లాడటం చేతగానటువంటి వారికి, జ్ఞానం లేనటువంటి వారు, క్వశ్చన్ అడగటం లేదు, సమాధానం లేదు నీకు.
నీకు భగవద్గీత ఇచ్చారన్నప్పుడు ఆ శ్లోకం ఏదో తీసి చదువు, నేను వింటాను. ఒరే నీకు అరే నేనేం అడిగాను? కుంతీదేవికి ఐదుగురు భర్తలు వాళ్ళ పేర్లు చెప్పమన్నా. అసలు కుంతి ఎవరిని పెళ్లి చేసుకున్న వాళ్ళ పేర్లు చెప్పు.
అసలు అసలు వాటి గురించి ఆలోచించు. ఆ పేర్లు తల
కుంతీదేవి ఐదుగురిని పెళ్లి చేసుకున్న వాళ్ళ పేర్లు చెప్పు.
వాళ్ళ పేర్లు తలత్తమే పాపం మాకు.
ఎందుకు పాపమా?
అది ఎందుకు మరి ఎందుకు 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 ఇప్పుడు నీకు చెప్పు, వాస్తవం వాస్తవం చెప్పినా వాస్తవం చెప్పినా మీకు అర్థం కాదు, దాంట్లో ఉన్న సత్యం అర్థం కాదు, నీకు వాస్తవం చెప్పినా అర్థం కాదు.
మేరీ మేరీ మరి మొగుడితో కాకుండా పరిశుద్ధాత్మ దెంగించుకొని కడుపు చేయించుకుంది, మరి అది తప్పు కాదా? నేను అడిగిన దాన్ని చెప్పు, నువ్వు ఇంత మటుకు సమాధానం చెప్పలే. మేరీ పతివ్రత కాదు తమ్ముడు. ఇప్పుడు మేరీ పతివ్రత కాదా? మేరీ పతివ్రత కాదా? మేరీ పతివ్రత కాదా?
నాకు
ఆమె మొగుడితో కాకుండా ఎవడో పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది, పతివ్రత ఎట్లా అయితే అని అడుగుతున్నా.
ఒరిజినల్ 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 ప్రతివత ఒరిజి ఒరిజినల్ ప్రతివత
సీలు ఒక స్త్రీకి సీలు మొగుడు ఓపెన్ చేయాలా? ఎవడో సీల్ ఓపెన్ చేస్తే అది పతివ్రత ఎట్లా అయితే చెప్పు. నువ్వు థమ్సప్ నువ్వు ఉన్నావు తమ్ముడు, ఒక మాట విను, దే- ఒక ఒక మాట విను.
అది పరిశుద్ధాత్మ ద్వారా గర్భం, పరిశుద్ధాత్మ ద్వారా గర్భం పొందింది.
థమ్సప్ సీల్ ఓపెన్ చేస్తే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, థమ్సప్ కనుక సీల్ ఓపెన్ చేస్తే నువ్వు కొనుక్కుంటావా?
నీకు మన దాంట్లో చూసినట్లయితే ఇవన్నీ సోది మాటలు వద్దబ్బా.
ఆ Thums Up Coca Cola seals open చేస్తే నువ్వు కొనుక్కుంటావా?
పరిశుద్ధాత్మ ద్వారా గర్భం పొందింది అది మేము నమ్ముతున్నాం.
ఆ ఒక మంచి ఫోన్ ఉంటుంది, సీల్ ఓపెన్ చేస్తే నువ్వు కొనుక్కుంటావా?
నేను నేను నమ్ముతున్నా అది. నువ్వెవడు మా నమ్మ నువ్వెవడు అట్లా చెప్పటానికి నాకు నీకు కాదబ్బా.
అలాంటి ఎవడో పరిశుద్ధాత్మ కూడా ఓపెన్ చేసి సీల్ ఓపెన్ చేసి దాన్ని యోసేపు ఎలా చేసుకున్నాడు? అది ఎంత మటుకు న్యాయం చెప్పు.
నువ్వు విన్న నువ్వు విన్ను, నేను నమ్మాను, నీకెందుకు అది?
ఆ ఇప్పుడు మేరీ పిల్లలు పుట్టిన తర్వాత పూకంతా లూజ్ అయిపోయింది మేరీకి.
నేను నమ్మాను అబ్బాయి, నేను నమ్మాను, నేను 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 నమ్మా, నేను నమ్మాను.
మరి మేరీ కాపురం ఎలా చేస్తాడు? నువ్వు ఆలోచించు. ఇప్పుడు యోసేపు సాటిస్ఫాక్షన్ ఉంటదా చెప్పు? మేరీ పూకంతా లూజ్ అయిపోయి ఉంటది, యోసేపు ఎలా కాపురం చేస్తాడు?
నువ్వెవడు నాకు కాదంటానికి?
అది ఎంత దారుణం అది చెప్పు అది.
నువ్వు నువ్వెవడు కాదంటానికి?
ఆ ఇక యోసేపు ఏం చేయాలంటే గుద్ద కుత్తలో పెట్టకుండా గుద్దలో పెట్టి సాటిస్ఫై అవుతాడు యోసేపు.
నేను చెప్తున్నా, నేను నమ్మాను, నువ్వెవడు కాదంటానికి?
మరి నువ్వు అలా చేస్తావా?
అవన్నీ మన గ్రంథాలు చాలా ఉండాలి.
ఇప్పుడు మీ నువ్వే ఉన్నావురా, మీ అమ్మ వేరే వాడితో కడుపు చేయించుకుంటుంది, మీ అమ్మ పతివ్రత అయిపోయిద్దా?
కానీ నువ్వు నీ అమ్మకదే నీ నీ అన్ని నీ అన్ని కూడా చందాల పుస్తకాలు, చందాలపు గ్రంథాలు, కానీ అవి గురించి కాదు.
మరి మీ నాన్న దీనికి ఒప్పుకుంటాడా? ఆహా, మీ నాన్న ఒప్పుకుంటాడా అని.
నేను నమ్మే నేను నమ్మాను, నేను నమ్మాను, నేను ఆరాధి నేను నమ్మాను, నేను ఆరాధిస్తున్నా మేరీ ప్రతివతని, మేరీకి దేవ పరిశుద్ధాత్మ.
మీ నాన్న ఒప్పుకుంటాడు. మీ అమ్మ వేరే వాడితో కడుపు చేయించుకుంటది, ఎవడో పరిశుద్ధాత్మనే గోపి ఉంటాడు, మీ అమ్మ పరిశుద్ధాత్మతో కాపురం చేసుకుంటది, పిల్లని కంటది, మీ నాన్న ఒప్పుకుంటాడా?
అరే సోది నా సోది మాటలు వద్దురా, సోది మాటలు నేను చెప్పేది.
మరి సోది మాట కాదురా, మీ నాన్న ఒప్పుకుంటాడు.
నేను నమ్మే నేను నేను నమ్మాను రా ఎదవా.
నీ అరే నీ పెళ్ళామే ఉందిరా, నీ పెళ్ళాం ఉందిరా, వేరే వాడితో కడుపు చేయించుకుందిరా, నువ్వు ఒప్పుకుంటావా?
అరే ఎదవనాయలా, ఆమె మేరీ పరిశుద్ధాత్మ ద్వారా గర్భం పొందని నేను నమ్మా. నువ్వెవడు నమ్మ నాకు నువ్వు నమ్మొద్దంటానికి?
పరిశుద్ధాత్మ అంటే ఎవడాడు? ఆడెవడు? ఆడి పేరేంటి? పరిశుద్ధాత్మ ఎవడు? దేవుడు ఆడు?
నువ్వు ఎవడు వైశాఖం చెప్పటానికి?
ఆడెవడు దేవుడా?
నువ్వెవడు చెప్పటానికి? నేను నమ్మాను.
అరే వాడి పరిశుద్ధాత్మ దేవుడా?
నేను నమ్మిన దాన్ని నేను తప్పు పడితే అప్పుడు అనుకో.
అరే పరిశుద్ధాత్మ దేవుడా అని చూపించు, రెఫరెన్స్ చూపించు.
నేను నమ్మి నువ్వు నమ్మిన దాన్ని తప్పు పడితే చెప్పు.
పరిశుద్ధాత్మ దేవుడు అని రెఫరెన్స్ చూపిస్తే నేను ఒప్పుకుంటాను.
నువ్వు నమ్మిన దాన్ని నేను తప్పు పడితే, నేను నమ్మిన దాన్ని నువ్వెవడు తప్పు పట్టడానికి?
పరిశుద్ధాత్మ అనేవాడు మామూలు మనిషి, వాడు నాలాంటి మనిషి.
నువ్వెవడు మమ్మల్ని విమర్శించడానికి? కాదురా, నేను నమ్మిన దాన్ని నమ్ము, నేను నమ్మిన దాన్ని నువ్వు కాదంటానికి?
మేరీకి మూడు వచ్చింది కాబట్టి, మొగుడు లేడు కాబట్టి, పక్కన పెళ్లి కాలేదు కాబట్టి ప్యాంతర్ అనే రోమన్ సైనికుడితో సెక్స్ చేస్తుందని చెప్పి యూదులు చెప్పారు.
నేను నమ్మిన దాన్ని నువ్వెవడు కాదంటానికి? కాదు, ఎవడు చెప్పాడు నీకు?
యూదులు ఈ రోజు కూడా మేరీని అక్కడ అసలు యేసుని నమ్మరు, యేసుని లంజా కొడుకనే అంటారు యూదులు కూడా. తెలుసా ఆ సంగతి నీకు?
ఎవడు చెప్పింది నీకు? నువ్వు అది నమ్మనోడితో నీకెందుకురా?
ఇజ్రాయెల్ పుట్టిన దేశంలోనే యేసుని లంజా కొడుకు అని చెప్పి అంటారు.
నమ్మేవాడు నమ్ముతున్నాడు, నమ్మనోడు నీకెందుకు?
వాడిని ఈ రోజు కూడా దేవుడుగా నమ్మరు అసలు. ఇజ్రాయెల్ దేశంలోనే యేసుని నమ్మరు.
నమ్మనోడు నమ్ముతాడు, నమ్మనోడు నమ్మడు, నీకెందుకు?
అర్థమైందా?
ఇప్పుడు నేను నమ్మిందా నువ్వు కాదంటే నువ్వెవరు?
మరి మీ పుస్తకాలు మాకెందుకు ఇస్తున్నారా అని అడుగుతున్నా నేను.
ఎవడిచ్చాడు నీకు?
లంజకు పుట్టిన లంజా కొడుకుని తీసుకొచ్చి మాకెందుకు ఇస్తున్నారు పుస్తకం?
ఎవడిచ్చాడు? ఎవడిచ్చాడబ్బా?
పూకంతా లూజ్ అయిపోయిన తర్వాత మొగుడుతో కాపురం చేసిన ఆ లంజని తీసుకొచ్చి మాకెందుకు ఇస్తున్నారు?
తీసుకోమాక ఇస్తే తీసుకోమాక. ఇప్పుడు ఎవడ నీకు ఇస్తే తీసుకోమాక.
కాదయా, ఇప్పుడు డెలివరీ అయిపోతే ఒక మాట నేను, డెలివరీ అయితే అంతా లూజ్ అయిపోయింది కదా, ఎక్కడికక్కడ జారిపోతాయి కదా.
ఎందుకు తీసుకుంటున్నావు నువ్వు? ఎందుకు తీసుకుంటున్నావు నువ్వు? నువ్వు నువ్వు ఎందుకు తీసుకున్నావురా?
అలాంటి వాడికి పాపం ఆ ఏసేపు ఇంత మటుకు ఏ స్త్రీతో కూడా కా- వాడు చేయలేదు సెక్స్.
నువ్వెందుకు? ఆల్రెడీ మన గ్రంథాలు అందరికి జారిపోయినాయిలే కానీ, అయ్యా మన గ్రంథాలు అందరికి జారిపోయినాయిలే కానీ, నేను చెప్ నేను చెప్పేది నువ్వు, అరే నేను చెప్పేది ఏంట్రా సోదరుడా, నేను చెప్పేది నువ్వు, నేను చెప్పే నేను చెప్పేది నువ్వు.
అలాంటి స్త్రీని తీసుకొచ్చి ఇస్తే ఎంత మటుకు న్యాయం అది చెప్పు, ఆలోచించు ఒకసారి, నువ్వు ఆలోచించు. ఇప్పుడు మీ అమ్మగారే ఉన్నారు, మీ అమ్మగారు వేరే వాడితో సెక్స్ చేయించుకొని పిల్లలు కానీ మీ నాన్న పెళ్లి చేసుకుంటే నువ్వు ఒప్పుకుంటావా? నువ్వు నీ పెళ్ళాం ఉంది, నీ పెళ్ళాం వేరే వాడితో కడుపు చేయించుకుంటది, చేయించుకొని పిల్లల్ని కంటది, ఎవడో పరిశుద్ధాత్మ అనే వాడితో, మరి నువ్వు ఒప్పుకుంటావా?
అటు మన మన నలుగురు ఐదుగురు చేసిన వాళ్ళు కూడా ఉన్నారులే గ్రంథాలు, మన గ్రంథాలు అలాంటి వాళ్ళు ఉన్నారులే కానీ నేను చెప్పేది ఏంట్రా సోదరు?
నేను అడిగే ప్రశ్నకు సమాధానం ఉందా నీ దగ్గర? మరి సమాధానం లేనప్పుడు ఏదో ఒకటి నువ్వు మాట్లాడతావు కదా, నేను అడిగే ప్రశ్న సమాధానం చెప్పు.
అరే నేను చెప్పేది ఏంట్రా సమాధానం ఏంట్రా?
మేరీ పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అయినప్పుడు యోసేపు యోసేపు అంటాడు, దీని అమ్మ వదిలేయాలి, ఇది లంజ అనుకుంటాడు మనుషులు, అవునా కాదా?
అరే ఎదవ ఎదవ ప్రశ్నలు ఎదవ కబుర్లు కాదు.
ఆ బైబిల్లో ఉందా లేదా?
ఎవడని చెప్పాడు నీకు? ఎవడు చెప్పాడు రా?
ఆ మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఉంది
ఎవడు చెప్పాడు నీకు? ఎవడు చెప్పాడు? ఆ ఏం చెప్పాడు?
బైబిల్ది. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది, ఇది లంజా దీన్ని వదిలేయాలనుకుంటాడు.
ఏం తీసాడు? ఎదవ నాయన ఏం చెప్పాడు రా?
నేను చెప్పింది కాదు, బైబిలే చెప్పింది అది.
అవును అవును, ఆయన వదిలేయాలంటున్నాడు కానీ మళ్ళీ దేవుడు సరి చేస్తాడు.
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఇది లంజా దీన్ని వదిలేయాలనుకుంటాడు. ఆ బాబు బాబు నీకు నేను చెప్తుంది అర్థం కావట్లేదు.
అలాంటి వాళ్ళు నీలాంటి వాళ్ళు నీ గ్రంథాలు బొచ్చాడు ఉన్నాయి. నేను చెప్ నువ్వు నేను చెప్పేది విను.
మేరీ లంజా అని చెప్పి వదిలేయాలి అని చెప్పి ఆయనే అనుకుంటాడు, మేము చెప్పింది కాదు ఇది. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్ పంతొమ్మిదో వచనం చదువు, అక్కడ ఏముంది ఒక్కసారి నువ్వు చదివిన తర్వాత నాతో మాట్లాడు.
నువ్వు నీకు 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 ఏమీ తెలియదని నాకు ఇప్పుడు అర్థమైంది.
బాబు అది లంజా అని చెప్పి వదిలేయాలనుకుంటాడు బాబు, నేను అనలేదు బాబు ఇది.
నేను నీకు ఏమీ తెలియదు, నీకేమీ తెలియదు నాకు అర్థమైంది.
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం చెప్పాడు.
నేను ఒకటి చెప్తున్నా విను, నేను చెప్పేది విను.
లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో క్లియర్ గా రాసి ఉంది.
నే నేను చెప్పేది విను.
ఆ
ఆ ఇప్పుడు నేను నమ్మా.
నీ దగ్గర బైబిల్ ఉందా?
నేను నేను చెప్పేది నా బైబిల్ గురించి కాదు, బైబిల్ తర్వాత నేను చెప్పేది విను ముందు.
నీ దగ్గర బైబిల్ ఉందా? అరే అరే నీ దగ్గర బైబిల్ ఉందా లేదా చెప్పు.
నేను చెప్పేది విను ముందన్న.
నీ దగ్గర ఏమని చెప్పు. నువ్వు భగవద్గీత ఉందన్నావు, నీ దగ్గర భగవద్గీత ఉందా, బైబిల్ ఉందా రెడీగా?
బైబిల్ గురించి నీకెందుకు? బై బైబిల్ ఉందా? నేను చెప్పేది నీకు.
నీ దగ్గర బైబిల్ది మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఉంది.
నేను నువ్వు అడిగిన క్వశ్చన్ నేను ఆన్సర్, నేను నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్తున్నా ఎనరా బాబు అని చెబుతున్నానా?
అరే ముందర చదువు, అక్కడ ఏముందో వచ్చినా చదవరా నువ్వు. ఫస్ట్ చదివిన తర్వాత నువ్వు మాట్లాడు.
నేను నువ్వు నువ్వు అడిగిన క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్తాను విను.
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం తీసి చదివిన తర్వాత నువ్వు మాట్లాడు.
అరే మీలాంటి మూర్ఖులు ఇంతే. నేను చె నువ్వు అడిగావుగా, క్వశ్చన్ వేసావుగా, నేను ఆన్సర్ చెప్పిందాక
అరే ముందర తీరా మూర్ఖుడు నువ్వా నేనా? లంజని తీసుకో, లంజని లంజ కొడుకుని పుట్టిన తీసుకొచ్చాడు దేవుడు అని చెప్తే అది నువ్వు మూర్ఖుడు నువ్వే కదరా, నేను ఎట్లా అవుతాను రా?
నేను ఆన్సర్ ఆన్సర్ చెప్పిందాక నువ్వు నేను పెట్టిన పోస్ట్ చూడు నువ్వు.
నువ్వు ఆలోచించు. లంజకు పుట్టిన లంజా కొడుకుని తీసుకొచ్చి దేవుడు అని చెప్తున్నావు, నువ్వు ఎంత మటుకు న్యాయం?
వాళ్ళకి నేను పెట్టిన పోస్ట్ చూస్తే నీకు అర్థమైద్ది.
ఇప్పుడు మీ అమ్మగారు ఉన్నారా, మీ అమ్మగారు మీ నాన్నగారు కడుపు చేయించుకోకుండా పిల్లలు కనకుండా ఎవడో వేరే వాడితో పిల్లలు కంటారా, అది నువ్వు ఒప్పుకుంటావా?
అరే నేను చెప్ నేను చెప్పేది ఏంట్రా స్వామి? మరా కాదురా బాబా, దేవుళ్ళు అనబడిన వాళ్ళే పాపం చేశారు, దేవుళ్ళు అనబడిన వారే తప్పులు చేశారు, దేవుళ్ళు అనబడిన వారు
ఆ? ఏ పే- దేవుడి పేరు పాపం చేసిన దేవుడు ఎవరు? అరే పాపం ఎవరు? ఆ దేవుడి పేరేంటి? ఏ ఏ దేవుడు పాపం చేశాడు?
ఎవరు చేశారా? ఏ దేవుడు చేసి? బ్రహ్మదేవుడు పాపం చేయలేదు కూతురుతో?
ఏం చేశాడు బ్రహ్మదేవుడు?
ఏం చేశాడు చేపలు నీకు తెలీదా?
నాకు తెలిస్తే కదా, నేను అందుకే అడుగుతున్నా ఏం చేశాడు?
మరి తెలియనప్పుడు ఎందుకు అడుగుతున్నావు? మరి తెలుసుకున్నావు అంటే
ఒరే నాకు తెలియక, అరే తెలియనప్పుడు, అరే ఎర్రిపోకు నా కొడక, తెలియనప్పుడే అడుగుతారా, తెలిస్తే ఎందుకు అడుగుతారా?
నువ్వు తెలుసు. నేను ఆ నీకు తెలియదు కానీ నేను చెబుతున్నాను, నీకు తెలియదు కాబట్టి చెబుతున్నాను.
అరే నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, నేను చెప్పు.
మేము నేను చెప్పేది నువ్వు.
అరే మీరు బుర్ర పోయిన తర్వాత గొర్రెల మతంలో చేరతారా, గొర్రెల మతంలో చేరి మీ బుర్ర పోద్దా?
అరే అరే పిచ్చోడా,
తెలియకే కదా ఎవడైనా అడిగేది.
నే- నేను అడిగిన దానికి చెప్పు.
పిచ్చోడా, నేను చెప్పేది ఏంట్రా కొద్దిగా, నేను చెప్పేది ఏంట్రా కొద్దిగా.
ఆ బ్రహ్మ అన్నావు, బ్రహ్మ ఈ బ్రహ్మ ఏం చేశాడు? తప్పేం చేశాడు బ్రహ్మ?
నేను కూతురుతో పాపం చేశాడా లేదా?
కూతురు పేరేంటి? ఆ కూతురు తల్లి పేరేంటి? ఈ రెండు కరెక్ట్ గా చెప్పు, నేను ఒప్పుకుంటాను నిజంగా. బ్రహ్మ కూతురుతో పాపం చేశాడు అన్నావు, ఆ కూతురు తల్లి పేరేంటి, కూతురు పేరేంటి, రెండు పేర్లు చెప్పు, నేను ఒప్పుకుంటాను.
ఆ అది ఆ- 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 అది నీకు నేను నేను చెబుతాను, నేను చెబుతాను.
ఇంకా అయిపోద్ది మ్యాటర్.
అలాంటి మేము అసలు చదవము, వాటి గురించి ఆలోచించము.
ఒరే ఒరే నువ్వే కదరా, నేను క్లియర్ గా చెప్పా మేరీ పరిశుద్ధాత్మ కడుపు చేయించుకుని లంజ అని చెప్పి స్టేట్మెంట్ చెప్పి బ్రహ్మ కూతుర్ని పెళ్లి చేసుకున్నాను అన్నావు. బ్రహ్మ కూతురు ఎవరు, ఆ కూతురు పేరేంటి, కూతురు తల్లి ఎవరు, ఈ బ్రహ్మ పెళ్ళాం ఎవరు, ఇవన్నీ నాకు క్లియర్ గా చెప్పాలి.
నేను ఆహా, నీకు వి- విషయం చెప్ నేను విషయం నీకు నేను విషయం చెబుతున్నాను, నేను విషయం చెబుతున్నాను నీకు అర్థమైందా?
ఆ, ఒరే అసలు నీకు, అరే నువ్వు ఒకటి ఆలోచించరా, నీకు ఈ ఆకి పూక్కు తెలవదని చెప్పి నేను స్టేట్మెంట్ ఇచ్చాను రా, దీనికి నువ్వు ఒప్పుకుంటావా?
ఇప్పుడు అరే నేను చెప్పేది ఏంట్రా సోదోడా, సోదోడా నేను చెప్పేది ఏంట్రా? అరే నువ్వు నిజంగా ఒక అబ్బకి అమ్మకు పుడితే చెప్పేది వింటావు కాదు.
అరే బ్రహ్మ కూతురు అన్నావు, కూతురు చేసు సెక్స్ చేశాడు అన్నావు, కూతురు తల్లి పేరేంటి?
ఒ- ఒక ఒక అబ్బకి అమ్మకు పుడితే వింటావు, వినని వాడు నువ్వు ఎందుకు?
బ్రహ్మ కూతురు తల్లి పేరేంటి నువ్వు చెప్పకపోతే నీ అమ్మకి అబ్బకు నువ్వు పుట్టినట్టు కాదు. మరి
నేను చెప్పేది నువ్వు ముందు, నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వు ముందు.
బ్రహ్మ కూతురు తల్లి పేరేంటి చెప్పాలి ఫస్ట్ నువ్వు.
అరే నువ్వు ఆగరా స్వామి, నేను చెప్పేది ఏంట్రా బాబు అంటే,
ఆ? ఏంద్రా ఆగేది, ఎర్రిపోక నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఆగమంటావు ఏంద్రా నీ అమ్మని దెంగ, లేబర్ లంజా కొడక లేబర్ నా కొడక అని.
అరే సోదరా, నేను నే నేను మరియమ్మ పరిశుద్ధాత్మ ద్వారా గర్భం పొందని నమ్ముతాను.
ఆ? అరే నిన్ను అమ్మ నా బూతులు కాదురా నా కొడక, గుద్దలో తుపాకీ పెట్టి గాలిస్తే కానీ నీకు మంచి సిగ్గురాదు లంజా కొడక.
అరే నీలాంటి ఎదవలు ఎంతమందిని చూడలేదు నేను, నీలాంటి ఎదవలు నాయలు ఎంతమంది చూడలేదు.
నోటికొచ్చిన స్టేట్మెంట్లు, అరే లంజా కొడక నోటికొచ్చిన స్టేట్మెంట్లు ఇస్తావు, బ్రహ్మ కూతుర్ని పెళ్లి చేసుకున్నావు, అరే బ్రహ్మ కూతురు తల్లి పేరు చెప్పరంటే తెలియదు అంటావు, భగవద్గీత ఉందంటావు, అరే నీ దగ్గర భగవద్గీత అంటే ఫస్ట్ శ్లోకం తీరా అంటావు, అది రాదు నీకు.
దమ్ముంటే రారా, కాదురా నీకు దమ్ముంటే రారా రే. నువ్వు నిజంగా ఒక అబ్బకి అమ్మకు పుట్టినోడు అయితే నేను నాది గుంటూరు డిస్టిక్, నువ్వు వచ్చి మగోడు అయితే రారా నా ముందుకు రారా.
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదవరంటే అది రాదంటావు. మరి ఎందుకురా నువ్వు మడ్డగొడవనంటారా ఇక భూమి మీద ఉంది?
అరే నేను గుంటూరు డిస్టిక్ లో పుట్టాను, నువ్వు దమ్ముంటే నాకు రా నువ్వు ముందు.
ఆ? ఇక అది అది ఇక ఈ సబ్జెక్ట్ లేక ఇక ప్రగల్భాల్లోకి వచ్చేసావు.
ఎచ్చ మాటలు మా నేను చెప్పేది ఏంట్రా ముండ, అరే ముండ నాయాల నేను చెప్పేది నువ్వు.
కాదు నీకు కాదురా, కాదు కాదు.
నేను నమ్మా, నేను పర్ మరియమ్మ పరిశుద్ధాత్మ ద్వారా గర్భం పొందిందని నేను నమ్మా.
ఇప్పుడు ఇంతకు ముందు ఏమన్నా మాది గుంటూరు డిస్టిక్ రా చూసుకుందాం అన్నావు, నేను గుంటూరేరా, నాది బ్రాడీపేటే, బ్రాడీపేట పన్నెండో లైన్లో ఉంటాను నేను.
నువ్వెవడివి విమర్శించడానికి? ఒరా సోదరా, నేను నేను మరియమ్మ పరిశుద్ధాత్మ వల్ల గర్భం పొందిన నేను నమ్మా, నువ్వెవడు?
ఆ అరే నేను ఒకటిరా, నువ్వు మగోడైతే రారా, గొడ్డలు తీసుకొని వస్తా నా కొడక, నువ్వు చస్తే కేసు నేను పెట్టను, నేను చస్తే నువ్వు పెట్ట, నీకు కేసు నువ్వు పెట్టకు. మరి రారా నా కొడక, గుంటూరు రారా లంజా కొడక, బ్రాడీపేట రెండు లైన్కి రారా నా కొడక, నిన్ను గనక నరికి విధంగా పోతే నా పేరు తిప్పెట్టుకుంటా లంజా కొడక, నీ అమ్మని నీ అయ్యని కూడా తీసుకురా నా కొడక, కళ్ళ ముందర నరుకుతా నా కొడక నిన్ను.
కాదురా, నే- నేను ఇప్పుడు నేను చెప్పేది ఏంట్రా ముండా, అరే ఎదవా, అరే ఎదవా, ఒరే ఎదవనాయ,
పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లు గుంటూరు పేరు చెప్పి నా కొడక గుంటూరు పరువు తీయకు లంజా కొడక, నీ అమ్మ పిచ్చి నా కొడకని ఏం మాట తలకాయ ఉందంటారు అసలు నీకు?
అరే ఎదవా, ఎదవన్నారు ఎదవా, అరే పనికి మన ఎదవా, ఒరే మూర్ఖుడా, నేను చెప్పేది ఏంట్రా ముందు. అడిగావు, ను- నువ్వు అడిగావు కదా, అడిగిన దానికి ఆన్సర్ చెప్పింది దాకుంటున్నావా?
ఆ? సబ్జెక్ట్ చేత కాక నా నాది గుంటూరు నాది తెర ఏరా గుంటూరు అయితే ఏమైనా బీగుతావేంద్రా, నాది ఏమైనా బీగుతావా?
ఆన్సర్ ఆన్సర్ చెప్పింది దాకుంటున్నావా?
ఆ?
అది ఆన్సర్ చెప్పింది దాకుంటావా?
కాదురా, నాది ఏమైనా బీగుతావా నీది గుంటూరు అయితే?
అరే నువ్వు నిజంగా ఆన్సర్ కోసం పిలిచినోడు అయితే ఇన్ని వాగవు.
ఆ, నీ పెళ్ళాన్ని పండుకోబెడతావు గుంటూరు అయితే రమ్మంటావా ఏంది? గుంటూరులో అయినా బ్రాడీపేట పన్నెండో లైన్లో ఉన్నా రమ్మంటావా?
నువ్వు నిజంగా మాట్లాడేవాడు అయితే ఇన్ని మాటలు మాట్లాడవు.
ఆ?
నేను చెప్పేది విను ముందు,
నీ అమ్మ పిచ్చి నా కొడక, బుర్రా బుద్ధి రెండు దెంగినీరా నీకు. బ్రహ్మ కూతురు అన్నావు సరే ఒప్పుకుంటా, బ్రహ్మ కూతురు రేపు చేశాడు అనుకుందాం కాసేపు.
నేను నేను చెప్పేది విను ముందు.
మరి ఆ కూతురు పేరే, కూతురు తల్లి పేరేంటి, బ్రహ్మ పెళ్ళాం పేరేంటి?
అరే నేను చెప్పేది వినరా సోదోడా, అరే సోదోడా, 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 నేను చెప్పేది, అరే నాయన నేను చెప్పేది ఏంట్రా, నేను చెప్పేది ఏంట్రా, పడికి మాలిన ఎదవంటున్నాను కదరా.
సోదరుడా ఒరే ఒక్కదానికి నీ దగ్గర సమాధానం ఉందిరా? నువ్వు నిజాయితీగా చెప్పరా. నీ అమ్మ నీ అమ్మకి నీ అమ్మ మీ నాన్న దెంగించుకొని నువ్వు పుడితే ఒక్క సమాధానం చెప్పరా.
ఒరే నేను చెప్పేది ఏంట్రా కుక్క, అరే మూర్ఖుడా, ఒరే ఆవు మందల్లారా, అరే అరే బర్రి గొడ్డులారా, నేను చెప్పేది ఏంట్రా,
లేదు పక్కింటోడు మేరీలాగా పరిశుద్ధాత్మలాగా యేసులాగా నేను పుట్టానని నువ్వు అనుకుంటే నా ప్రశ్నలు నువ్వు సమాధానం చెప్పొద్దు.
నువ్వు పరిశుద్ధాత్మల మీ నా మీ అమ్మని పరిశుద్ధాత్మ కమ్ముకొని నువ్వు పుడితే మాత్రం సమాధానం చెప్పకు.
నేను నమ్మాను రా, మా మేరీ పరిశుద్ధాత్మ ద్వారా గర్భం పొందిందని నేను నమ్మాను.
బ్రహ్మ కూతురు పేరు చెప్పిన తర్వాత మనం ఎక్కడికైనా వెళ్దాం.
నేను చెప్పేదేంట్రా, నీకు పోస్ట్ పెడతా ఉండు, నీకు నీ పెడతా ఉండుగా, నేను చెప్తా ఉంటా నీకు.
ఇంకా ఒరే బ్రహ్మ కూతురు పేరు చెప్పరా నాకు.
నేను చెప్పేది నువ్వు ముందు.
ఏమొద్దు, బ్రహ్మ కూతురు పేరు వాళ్ళ తల్లి పేరు చెప్పు, నేను నేను ఓడిపోయాను ఒప్పుకుంటాను.
నేను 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 చెబుతాను, నన్ను నన్ను నా కొద్దిగా విను, నేను చెప్పే మాట విను.
ఆ చెప్పు. కాదు, బ్రహ్మ కూతురు పేరు చెప్పు.
ఒకటి నేను చెప్తాను, తర్వాత విను.
నువ్వు చెప్ప నువ్వు బ్రహ్మ కూతురు పేరు, నువ్వు బ్రహ్మ కూతురు వాళ్ళ తల్లి పేర్లు చెప్పకపోతే నీ అమ్మని నేను దెంగితే నువ్వు పుట్టినట్టు.
నేను చెప్పేది విను. అరే నేను చె నేను చెప్ నువ్వు నేను చెప్పింది ఏంట్రా, same to you same as you, okay same to you same as you.
ఇది ఫిక్స్ అన్నమాట, ఇది fix. నీ అమ్మని నేను దెంగితే పుట్టినట్టే.
కానీ నేను నేను నీకు చెప్తున్నా విను, నేను నీకు చెప్తున్నా విను, చెప్తా విను.
సరస్వతి ఆ బ్రహ్మ కూతురు, బ్రహ్మ కూతురు ఎవరు, కూతురు తల్లి ఎవరు చెప్పాలి నువ్వు ఇప్పుడు. చెప్పు, నేను సైలెంట్గా ఉంటా, చెప్పరా. లేకపోతే నీ అమ్మని నేను దెంగినట్టే నువ్వు పుట్టినట్టే చెప్పు.
సరే నేను సేమ్ టు you నాన్న, సేమ్ టు you. కానీ నేను చెప్పేది విను,
సేమ్ టు you అంటే నువ్వు సమాధానం చెప్పలేకపోతే సేమ్ టు you, same చెప్తే సేమ్ టు you. చెప్పు.
నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వు.
ఆ ఆ బ్రహ్మ
ఇప్పుడు నేను
బ్రహ్మ
బొమ్మ కాదు ఉందిరా, నేను చెప్పేది విను ముందు.
బ్రహ్మ కూతురు పేరు ఆ చెప్పు చెప్పు.
అరే నేను చెప్పేది ఏంట్రా అంటే, నేను చెప్పేది ఏంట్రా బాబు, బ్రహ్మ కూతురు తర్వాత చెప్తాను.
బ్రహ్మ కూతురు పేరేంటి? ఆ బ్రహ్మ కూతురు పేరేంటి? బ్రహ్మ భార్య పేరేంటి?
నేను చెప్పేది నువ్వు నువ్వు నన్ను క్వశ్చన్
బ్రహ్మ భార్యకి బ్రహ్మకి పుట్టిన కూతురు పేరేంటి?
నువ్వు క్వశ్చన్ అడిగావుగా నన్ను, ఆన్సర్ చెప్పని చెప్పి నువ్వు ఎను ఎనకుండా ఆన్సర్ అంటే నేను ఒకటి.
ఆ చెప్పు, నాకు డైరెక్ట్గా ఆన్సర్ కావాలి, సొల్లొద్దు. ఆ అరే ఆన్సర్ బాయ్, మీ నాన్న పేరేం చెప్పు.
అరే సోదరుడు, నేను చెప్పేది ఏంట్రా ముందు.
అరే సోది లంజా కొడక, మీ నాన్న పేరు సిగ్గు లేదంటారా మీ నాన్న పేరు చెప్పుడు అని అడుగుతుంటే? ఏమన్నా లంజకు పుట్టావంటారా నా లంజా కొడక నువ్వు?
మీ నాన్న పేరు ఏంద్రా?
మీ నాన్న పేరు చెప్పరంటే?
మీ నాన్న పేరు ఏంద్రా? మీ నాన్న పేరు ఏంద్రా?
అరే మీ నాన్న పేరు నేను అడిగిన ఫస్ట్ నేను అడిగిందని చెప్పి, మీ నాన్న పేరు ఏంటి?
మీ నాన్న పేరు ఏం చెప్పురా?
మా నాన్న పేరు కేశవరావు.
మీ నాన్న పేరు చెప్పు.
ఆ, గర్వంగా చెప్పుకోండి కేశవరావు.
మా నాన్న పేరు ప్రభాకర్ రావు.
ఆ మరి ఇప్పుడు మరి సరస్వతి ఈ బ్రహ్మ కూతురు పేరేంటి?
అరే బ్రహ్మ కూతురు పేరు నాకెందుకు, లేకపోతే ఇంకోటి పేరు నాకు, నేను చెప్పేది వినరా.
మరి మడ్డగొడవనంటారా ఆ టాపిక్ ఎత్తింది నువ్వు?
నువ్వు అడిగే క్వశ్చన్ ఆన్సర్ నేను చెప్తున్నా, ఆన్సర్ నేను చెబుతున్నా.
మడ్డగొడవనంటారా ఆ టాపిక్ ఎత్తింది? కాదురా, మడ్డగొడవని పేరు ఆ టాపిక్ ఎత్తావంటరా నీకు తెలియనప్పుడు?
అరే మీరు అరే బుద్ధి లేని నాయాళ్ళారా, పనికి మాట చెప్పిన మాట వినరారా మీరు?
ఎవడు మడ్డగొడవని ఎత్తావురా? మీ అమ్మ ఎంతమందితో దెంగించుకుంటే నువ్వు పుట్టావు లంజా కొడక?
నిజంగా ఆవుల మందలాగా తయారయ్యారు కాదురా, బర్రెల్లాగా తయారయ్యారు, ఆవుల మందలాగా తయారయ్యారు.
అంటే నువ్వు లంజకు పుట్టినట్టు నువ్వు ఒప్పుకుని ఇంతకు ముందు ఏమన్నావు నువ్వే? ఆ నువ్వు నాకు పుట్టావంటే సేమ్ టు you అన్నా.
చెప్పిన మాట వినండి రా, చెప్తా చెప్పిన మాట వినండి.
మరి సమాధానం చెప్పినప్పుడు సేమ్ టు you నేను కూడా అనాలిగా ఇప్పుడు నిన్ను.
నేను సమాధానం చెబుతున్నా ఏంట్రా, నేను సమాధానం చెబుతున్నా ఇప్పుడు నేను మరెమ్మ పరిశుద్ధాత్మ ద్వారా గర్భం కందని నేను నమ్మా, అర్థమైందా?
అరే ఎందుకురా ఎందుకురా సొల్లు నా కొడక, నీది ఒక బతుకంట్రా, సిగ్గు శరం మానం అభిమానం వదిలేసావు. ఆ? ఆ, ఆ, నమ్మావు. మరి మా ఇంటికి వచ్చి ఎందుకు ఇస్తున్నావు ఆ పుస్తకం?
నమ్మిన దాన్ని నేను ప్రకటించు నేను ప్రకటించుకుంటున్నా. నువ్వెవడు విమర్శించడానికి?
మరి లంచ కొడుకుని తీసుకొచ్చి మా ఇంటికి ఇస్తే తప్పు కదా అది.
అరే నువ్వెవడు అసలు అనకటానికే? నువ్వెవడు?
అరే నేను చెప్తా, నేను అరే నేను అదేరా, ఇప్పుడు ఒక లంజం తీసుకొచ్చి లంజ కొడుకుని తీసుకొచ్చి వాడు దేవుడు అని చెప్తే ఎంత మటుకు కరెక్ట్ చెప్పు?
నీకు నేను నమ్మిన నమ్మకాన్ని నేను నమ్మిన నమ్మకాన్ని కాదంటా నువ్వెవడివి? అలాగే నువ్వు నమ్మిన నమ్మకాన్ని నేను కాదంటాను నేనెవరిని?
ఆ కాదు, ఒక లంజ కొడుకుని తీసుకొచ్చి దేవుడు అని చెప్పడం ఎంత మటుకు కరెక్ట్?
ఇప్పుడు నువ్వు నమ్మిన నమ్మకాన్ని కాదంటాను నేనెవరిని?
అరే నువ్వు ఒక నిమిషం లైన్ లో ఉండరా, ఒక నిమిషం లైన్ లో ఉండాలి.
నేను నమ్మిన నమ్మకాన్ని కాదంటానికి నువ్వెవరివి?
లంజ కొడక ఫోన్ కట్ చేసి నీ అమ్మని పడేది దెంగుతా నా కొడకని.
అది నన్ను నువ్వు నువ్వు నమ్మిన దాన్ని నేను కాదనకూడదు.
నీ అమ్మ ఒక సబ్జెక్ట్ లేదు, లౌడా లేదు నీకు.
నేను నమ్మిన దాన్ని నువ్వెందుకు విమర్శిస్తావు?
ఆ నా కొడక ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
నువ్వు నమ్మిన దాన్ని నేను విమర్శించలేదు నిన్ను.
నీ గుద్దలో నా మడ్డని
నువ్వు నమ్మిన దాన్ని నేను నేను విమర్శించలేదే, నువ్వెందుకు నా నేను నమ్మిన దాన్ని విమర్శిస్తావు?
లంజా కొడక. రే నువ్వు సైలెంట్ గా ఉండరా నా కొడకని, గుద్ద బాగా దెంగుతా ఎక్కువ మాట్లాడావంటే.
అరే పనికి మాలినోడా, నీ లాంటోళ్ళు ఈ చిటికినేల మీద ఎందుకు కొడితే.
నీ అమ్మ ఆకి పూకి తేడా తెలియదు నా కొడుకులందరూ లంజోడుకులు హిందూ గ్రంథాల గురించి మాట్లాడే లంజోడుకు.